సండే స్పెషల్ రెసిపీతో మీ ముందుకిలా. నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. మన సబ్స్క్రైబర్లో ఒకరు ఈ గోంగూర చికెన్ రెసిపీని నా స్టైల్లో చూపించమని అడిగారు. సో పుష్ప గారు, మీకోసమే ఈ స్పెషల్ రెసిపీ మన unique diary's లో. ఒక కట్ట గోంగూర తీసుకుని చక్కగా క్లీన్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని సిద్ధంగా పెట్టుకున్నాను. ఇలా ముందుగా ఈ ఆకునైతే మగ్గబెట్టుకోవాల్సి ఉంటుంది. గోంగూరగా చూస్తే ఇలా ఉంది కదా, బట్ మగ్గిన తర్వాత చూస్తే ఇలా అయిపోతుంది. సో ఇలా ఈ మాత్రం గోంగూర పడితేనే టేస్ట్ మరి. ఇప్పుడు వచ్చే గోంగూర పుల్లగా ఎక్కడుంటుంది అని అనుకునేవాళ్ళు ఈ చింతపండును కూడా చక్కగా యాడ్ చేసుకోవచ్చు మరి. కుకింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ సెక్షన్లో తెలపండి. తప్పకుండా నా స్టైల్లో అయితే చేసి చూపిస్తాను. నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కమెంట్స్తో ప్రోత్సహించండి. ఇక గోంగూర చికెన్ రెసిపీలోకి వచ్చేస్తే మసాలా దినుసులు అలానే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే చికెన్ని 5-6 అవర్స్ మ్యాగ్నేట్ చేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. చేస్తోంది కర్రీయే కాబట్టి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. సండే స్పెషల్ ఈ గోంగూర పులుపుకి ఘాటుగా కారం అయితే గట్టిగానే పడుతుంది మరి. ఇక ఎవర్ గ్రీన్ గోంగూర పేస్ట్ని అయితే యాడ్ చేసుకునే టైం అయితే వచ్చేసిందండి. ఎందుకో ఈసారి గోంగూరని పేస్ట్ చేశాను కానీ మగ్గపెట్టిన ఆకుతో సహా అలా వేసుకున్నా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేస్తే ఇంకా ఇష్టంగా తినేస్తారు. చికెన్లో ఆల్రెడీ సాల్ట్ వేశాను. మరొకసారి సాల్ట్, అలానే గరం మసాలా, కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. స్మెల్ చాలా బాగుంటుంది కనుక. ఫైనల్లీ చికెన్ గోంగూర గుమగుమలు. మన సబ్స్క్రైబర్ పుష్పగారు అడిగిన చికెన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయింది. టేస్ట్ ఎలా ఉందో కూడా చూడాలి కదా. పర్ఫెక్ట్ కలర్ అలానే పర్ఫెక్ట్ టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching Unique Diaries.